హాయ్ ఫ్రెండ్స్, ఇది Realme C thirty three model. Customer display మొత్తం డ్యామేజ్ అయిపోయిందని చెప్పి తీసుకొచ్చారు. ఛార్జింగ్ కూడా కంప్లైంట్ అని చెప్పి. ఇది కాంబో చేంజ్ చేయాలి ఫ్రెండ్స్. ఇది చూద్దాం. నెక్స్ట్ ఈ Realme C thirty three how to open, ఎలా ఓపెన్ చేయాలనేది మనం చూసుకుంటే చూద్దాం ఫ్రెండ్స్. ఇది బ్యాక్ గ్లాస్ వస్తుంది. ఫ్రేమ్తో పాటు ఓపెన్ అవుతుందా లేదంటే గ్లాస్ అన్న వస్తుందా మనం చెక్ చేద్దాం. ఇది బ్యాక్ సైడ్ గ్లాసు ఇది ఓపెన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది okay friends, Realme C thirty three model, fibre door వస్తుంది. ఇది బ్యాక్ సైడ్ జాగ్రత్తగా మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇక ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం రిమూవ్ చేసుకున్నాం, బ్యాక్ క్యాప్. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ స్క్రూస్ అన్నీ ఓపెన్ చేసుకుని డిస్ప్లే అనేది చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్క్రూస్ రిమూవ్ చేయడానికి కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొత్తం స్క్రూస్ అన్నీ కూడా మనం రిమూవ్ చేసుకున్నాం. స్క్రూస్ అన్నీ రిమూవ్ చేసుకున్న తర్వాత మన ఫింగర్ ప్రింట్ అనేది ఉంది స్టెప్ జాగ్రత్త చూసుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ బాడీ రింగ్ అనేది మనం సెపరేట్ చేసుకోవాలి. రిమూవ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది చెప్తాను ఫ్రెండ్స్. ఫింగర్ ప్రింట్ ఉంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుని మనం రిమూవ్ చేసుకోవాలి, ఎందుకంటే లేదంటే ఫింగర్ ప్రింట్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ సీసీ స్ట్రిప్ కూడా ఇక్కడే ఇచ్చాడు కాబట్టి కంపల్సరీ మనం బ్యాటరీ అనేది రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
బ్యాటరీ రిమూవ్ చేసే విధానం, బ్యాటరీ ఇలా రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒరిజినల్ ఫిట్టింగ్ అవ్వాలి అంటే కంపల్సరీగా సేమ్ ఇలాగే ఓపెన్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాటరీ అనేది సక్సెస్ఫుల్గా మనం రిమూవ్ చేసుకున్నాం. నెక్స్ట్ ఓకేనా ఫ్రెండ్స్, డిస్ప్లే అనేది మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, సిసి స్ట్రిప్ కూడా మనం రిమూవ్ చేసుకోవాలి. ఈ రకంగా అయితే మనం రిమూవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి డిస్ప్లే కూడా సెపరేట్ చేద్దాం బాడీ నుంచి. బాగా డ్యామేజ్ అయిపోయింది.
Hi friends, ఇది realme C thirty three model. ఓకేనా ఫ్రెండ్స్, ఇది కాంబో వేయాలి. ఓకే, మీకు ఎలాగనేది చూపిస్తాను ఫ్రెండ్స్. గమ్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి, కిందకి ఎడ్జ్లోకి వెళ్ళిపోకుండా నీట్గా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గమ్ అనేది మనం ఎడ్జ్ టు ఎడ్జ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా, మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది realme C thirty three. ఈ స్ట్రిప్స్ అనేది జాగ్రత్తగా కూర్చోబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది సెట్టింగ్ అనేది ఎలా అవుతుంది అనేది మనం ప్రాపర్గా సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మదర్ బోర్డ్ అనేది ఇన్స్టాల్ చేస్తున్నాం. కరెక్ట్గా ఫిట్టింగ్ అవుతుంది లేదనేది చూసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, సో ప్రతిదీ కూడా పిన్ టు పిన్ చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఎలా అయితే ఓపెన్ చేసామో సేమ్ మళ్ళీ అదే యాజ్ it ఈజ్గా ప్రతి పార్ట్ కూడా మనం ఫిట్ చేస్తాం ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ కూడా అది ఒరిజినల్ ఫిట్టింగే అవ్వాలి. Same as it is company manufacturing type fitting ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ ఓపెన్ చేసినప్పుడు కూడా నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఎక్కడైనా ఏదైనా మిస్ అవుతుందేమో. ఓకేనా ఫ్రెండ్స్, ఫింగర్ ప్రింట్ అనేది కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాక్ డోర్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎప్పుడైతే మనం స్టిక్కర్ వేసామో ఫింగర్ ప్రింట్ అనేది ప్రాపర్గా కూర్చుంటుంది, మన ఇబ్బంది పెట్టకుండా. ఓకేనా okay friends, hundred percent back door అనేది మనం ఫిట్ చేసేసాం. ఓకేనా ఫ్రెండ్స్, చూసుకోండి ఫినిషింగ్ అనేది ఎలా వస్తుందో స్టెప్ బై స్టెప్ మీకు చూపించడం అవుతుంది. ఓకేనా, నెక్స్ట్ స్క్రూస్ అన్నీ స్టెప్ బై స్టెప్ మనం వేసుకోవాలి, మీకు అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది స్క్రూస్ వేయడమే కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే వీడియో బాగా లాంగ్ అయిపోద్ది కాబట్టి దీన్ని నేను స్కిప్ చేస్తున్నాను friends. Okay friends, back door అనేది మనం ఫిట్ చేద్దాం. ఇప్పుడు అన్నీ సరి చేసుకోవాలి ఫ్రెండ్, హైట్ డౌన్ రాకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్గా కూర్చోపెట్టుకోవాలి. సరే, కెమెరా క్లీన్ చేసుకుని వేసుకుందాం ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం కంప్లీట్గా ఇన్స్టాల్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మీకు మొబైల్ అనేది ఆన్ చేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి డిస్ప్లే కూడా ఒకసారి మళ్ళీ సెట్టింగ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం డిస్ప్లే పెట్టి వదిలేసాం, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ పైకి లేసే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఒకసారి సెట్టింగ్ చేసుకోవాలి. మొబైల్ ఆల్రెడీ ఆన్ అయింది ఫ్రెండ్స్. ఓకేనా, ఇది లాక్ ఓకే ఫ్రెండ్స్, ఆన్ అయింది మొబైల్. ఓకేనా, ఇలాంటి డిస్ప్లే చేంజింగ్ ఉన్నా ఏమన్నా ఉన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి S S mobiles, Namavaram, satellite city, Rajahmundry rural friends. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి combo changing, mother board wantings, display changing, charging problems, ఏ ప్రాబ్లమ్స్ అనేది మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన shop S S mobiles, Namavaram, satellite city. నా పేరు శ్రీనివాస్. నా మొబైల్ నెంబర్ వచ్చి double nine one double two nine eight five two seven అండి. ఈ నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా friends, thank you for watching friends, thank you. మీకు ఫినిషింగ్ అనేది చూపిస్తాను friends. Okay friends, final finishing అనేది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా, మొత్తం ఫినిషింగ్ అని చూసుకోండి, edge edge to edge mobile. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఫినిషింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ లాగా ఉంటుంది. ఓకేనా, కాంబో కూడా ఒకసారి క్వాలిటీ చూసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి డిస్ప్లే ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా మన కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching. Thank you friends.